Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మిక్స్డ్ హల్వా. ఈ మిక్స్డ్ హల్వాని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ మిక్స్డ్ హల్వాని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ హల్వాని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి హల్వాని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 క్యారెట్స్ని ఇలా పైన పొట్టు తీసేసుకొని క్లీన్ చేసుకోండి. అలాగే ఒక బీట్రూట్ని, అలానే కొంచెం సొరకాయ ముక్కను కూడా తీసుకొని వీటన్నిటిని కూడా పైన పొట్టు తీసేసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా హోల్స్ మరీ పెద్ద హోల్స్ ఉన్న వైపు కాకుండా ఇలా మీడియం హోల్స్ ఉన్న వైపు తురిమేసుకొని వీటిని ఒక కప్పులోకి వేసుకొని క్వాంటిటీ అనేది మనకి కరెక్ట్గా ఉండేట్లుగా చూసుకోండి. అన్నీ కూడా మనకి సేమ్ కప్పుతోటే తీసుకోండి. ఇలా బీట్రూట్ తురుముని అలానే సొరకాయ తురుముని కూడా తురిమేసుకొని వీటన్నింటిని కూడా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నేతిలోనే 1 కప్పు వరకు మనం ముందుగా తురిమి ఉంచుకున్న క్యారెట్ తురుముని తీసుకోండి. అలాగే 1 కప్పు వరకు సొరకాయ తురుముని, అలాగే 1 కప్పు వరకు బీట్రూట్ తురుముని కూడా తీసుకొని వీటన్నింటినీ నేతిలో బాగా ఫ్రై చేయండి. ఈ మిక్స్డ్ హల్వా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనకి ఈ మిక్స్డ్ హల్వా అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని నేతిలో 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మనకి హల్వాకి ఈ మిక్స్డ్ హల్వా అనేది ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది హల్వా అంత బాగుంటుందండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. చూడండి, హల్వా అనేది ఇలా మనకి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. ఇలా మీగడతో సహా పాలు మొత్తాన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ హల్వా అనేది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ హల్వా అనేది మనకి సాఫ్ట్గా ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఈ క్యారెట్ అలాగే సొరకాయ, బీట్రూట్ ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి.
ఈ పాలల్లో ఈ హల్వాని ఒక 2-3 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ హల్వా అనేది దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా బాగా ఉడికించండి. చూడండి, మనకి హల్వా అనేది ఇలా చక్కగా దగ్గర పడిపోయి చూడండి, ఒక తురుముని ఇలా పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోయినప్పుడు మనకి ఈ హల్వా అనేది బాగా ఉడికినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు దీనిలోకి 1 కప్ వరకు షుగర్ని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే తురుముని తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు వరకు షుగర్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ షుగర్ని హల్వాలో బాగా కరిగించండి. షుగర్ కరిగేంత వరకు దీనిని బాగా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా కరిగించండి. షుగర్ వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుందండి. మళ్ళీ దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. దీనిలోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. హల్వా అనేది ఎక్కడా కూడా మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ హల్వా అనేది దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, హల్వాని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఈ హల్వాని మీరు కూడా ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి హల్వా అనేది ఇలా బాగా దగ్గర పడ్డాక దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి హల్వా కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే మిక్స్డ్ హల్వా అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ మిక్స్డ్ హల్వాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, అలానే చల్లారిన తర్వాత అయినా కూడా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేటటువంటి ఈ మిక్స్డ్ హల్వాని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.